అంతేకాదు, ఇంకొక మాట అంటున్నాడు దేవుడు, యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. దేవుని సన్నిధి వారికి అలాంటి వ్యక్తులు వచ్చి వేషధారణ వేసుకొని వచ్చి తెల్ల ప్యాంటు, తెల్ల చొక్కా, తెల్ల చీర, తెల్ల జాకెట్, అవసరమైతే హెయిర్ కూడా తెల్లగా ఉందనుకోండి, వచ్చి ప్రార్థన, దొంగ ప్రార్థన, ఏడుపు రాదు కానీ ఏడ్చినట్టు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలాంటి క్రియలు చేయవారు, దుష్కార్యాలు చేయవారు భూమి మీద ఉండకుండా వారిని, వారి క్రియలు ఏ జ్ఞాపకం లేకుండా దేవుడు కొట్టేస్తానంటున్నాడు. అంతేకాదు, దేవుని సన్నిధిలో నుండి వారిని దేవుడు తరిమేస్తాడు, త్రోసివేస్తాడు. ఇప్పుడు దేవుడు మీ ప్రార్థన ఎందుకు వింటలేదు తెలుసా? ఒకటి, హృదయము శుద్ధీకరణ లేదు, హృదయం పరిశుద్ధంగా మీది లేదు. రెండవది, దుష్క్రియలు మీలో ఏమైనా ఉన్నాయేమో, చెడ్డ కార్యాలు మీలో ఏమైనా ఉన్నాయేమో, ఆ చెడ్డ కార్యాలనే ఏ మంచి కార్యాలను దాచిపెట్టుకుంటున్నారేమో జ్ఞాపకం చేసుకోండి.